జాతకం చెప్తాము, జాతకం చెప్తాము.
మా జాతకాలు చెప్పు స్వామి.
జాతకమా?
ఒకరికి అదృష్టం ఉంది, ఒకరికి దరిద్రం ఉంది.
చెప్పండి స్వామి.
నీకు దరిద్రం మామూలుగా లేదు, నీకు గవర్నమెంట్ జాబ్ రాబోతుంది.
ఛ!
త్వరలో కోటీశ్వరుడు కాబోతున్నావు నాయనా.
దరిద్రం అని మంచిగా చెప్తున్నాడేంది?
అదృష్టం అంటే నీది, నీ జీవితం సంకనాకిపోతది.
అవునా స్వామి?
త్వరలో కోటి రూపాయలు అప్పైతది.
వావ్!
నువ్వు జీవితంలో సెటిల్ కావు.
ఎస్. ఓహో, ఇక్కడ రెండు రివర్సా?
అమ్మా వద్దమ్మా, అమ్మా.
అక్క ఏమైందక్క అట్ట కొడుతున్నావు?
రేపు పొద్దున ఎగ్జామ్ పెట్టుకొని చదువుకుంటున్నాడు. ఇంట్లో ఫోన్ ఉంది, టీవీ ఉంది, అవన్నీ పక్కన పెట్టి చదువుకుంటాడా రేపు ఎగ్జామ్ పెట్టుకొని?
వామ్మో, ఏదో ఒకటి కంటిన్యూ చేద్దాం. ఏరా ఎగ్జామ్ పెట్టుకొని నువ్వు చదువుకుంటావా? కొట్టగా వీడిని కొట్టు.
కరెంట్ ఉంటే ఇంట్లో ఉండ బుద్ధే కాదురా.
కరెంట్ ఉంటే ఉండబుద్ధి కాదా?
అవునరా అన్న, కరెంటు పోయిందన్న. అరే కరెంటు పోయిందంటరా.
ఇంకా ఫ్యాన్ కింద ప్రశాంతంగా వండుకోవచ్చురా.
కరెంటు పోతే ప్రశాంతంగా ఎలా పడుకుంటారా?